Welcome to E J ours kitchen. Today recipe ఆకుల ముల్లంగి తాలింపు తయారీ విధానం. ముందుగా మనము ఆకుల ముల్లంగిని తీసుకొని నీటుగా తురుముకోవాలి. తురిమిన దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ముదిరిన కాడలుంటే తీసి తీసివేసి నేతగా ఉన్న కాడలు వేసుకోవాలి. అలాగే ఆకులు కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఆకుల ముల్లంగిని నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత తీసుకున్న బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని బాగా కలుపుకోవాలి, మట్టి అందుకుంటే వెళ్ళేదాకా. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో వేసుకొని కడిగిన దాన్ని కడాయిలో వేసుకోవాలి, కడిగిన ఆకులని. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి మూత పెట్టి. బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి కొద్దిగా. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యింది. బాయిల్ అయిందో లేదో కొద్దిగా ముల్లంగిని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. గెంటితో అలా ఒత్తుకుంటే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. బాయిల్ అయ్యింది ముల్లంగి ఆకు. తర్వాత కొద్దిసేపు చల్లార్చుకోవాలి పక్కన పెట్టుకొని. చల్లిన తర్వాత కొద్దిగా వాటర్ ఉండేలా పిండుకోవాలి. కొద్దిగా వాటర్ ఉండాలి, మొత్తం పిండేయకూడదు. కొద్దిగా వాటర్ ఉండేటట్టు మొత్తం ఆకుకూరను పిండుకోవాలి. పిండుకొని పక్కనంతా ఒక ప్లేట్లో తీసుకోవాలి.
తర్వాత తిరువాత కోసం ఆవాలు, ఆనియను, ఒట్టిమిరపకాయ, తెల్లగడ్డ, కొద్దిగా ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత తర్వాత గింజలు, తర్వాత ఆనియన్స్ కొద్దిగా, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక ఆకు ముల్లంగి ఆకును వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఫ్రై అయిన తర్వాత పప్పుల పొడి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి, మిక్సింగ్ చేసుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం కొద్దిగా పప్పుల పొడి వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. మొత్తం ఫ్రైకి పట్టేటట్టు పప్పుల పొడి మిక్సింగ్ చేసుకోవాలి. ఆకుల ముల్లంగి తాలింపు రెడీ అయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్తో సర్వ్ చేసుకోవాలి. ఆకుల ముల్లంగి తాలింపు రెడీ. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. Thanks for watching E J ours kitchen.